Hi friends, welcome to our channel Telugu Muchata. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన హీరోయిన్ రంభ. అయితే నటి రంభ సౌత్ ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్ గా రాణించారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లోనే కాకుండా హిందీ, భోజ్పూర్ వంటి భాషల్లో కూడా హీరోయిన్ గా నటించి ఎంతో మంది ప్రేక్షకులను అలరించారు. ఇక రంభ నటించిన సినిమాలన్నీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచేవి. అయితే మలేషియాకు చెందిన వ్యాపారవేత్తను రంభ పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కూడా ఉన్నారు. అయితే తాజాగా రంభకు సంబంధించిన ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. తమ ఇద్దరు కూతుర్లు అలాగే కొడుకుతో కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఇవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోల్లో రంభ పెద్ద కూతురు ప్రత్యేక ఆకర్షణలుగా నిలిచారు. అయితే ప్రస్తుతం ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. అల్లరి ప్రేమికుడు, అల్లుడా మజాకా, భైరవ దీపంలో ఒక స్పెషల్ సాంగ్ చేశారు. అలాగే అరుణాచలం, బొంబాయి ప్రియుడు, బావగారు బాగున్నారా, Naga, hello brother, Ganesh, Hitler, Kodandaramudu, mechanic మావయ్య, మృగరాజు, ఒక్కడు చాలు వంటి మరెన్నో సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు రంభ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.